అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను కొన్ని పిక్స్ పెడతాను చూడండి. చూడండి, గోమాతల్ని పిక్స్ చూశారు కదా, ఎంత హృదయ విదారకంగా ఉంటున్నాయో ఉన్నాయో అవన్నీ అండి. చెన్నైకి లారీలల్లో కుక్కి కుక్కి తరలిస్తున్నారండి కబేళాలకి. గోమాతలు మనం పూజించుకుంటాము, సకల దేవతలు గోమాతలు రూపంలో ఉన్నాయని మనం ఎంతో పూజించుకుంటాము. అలాంటి గోమాతల్ని కబేళాలకి ఎలా ఎంత హృదయ విదారకంగా తరలిస్తున్నారో చూడండి. డోర్ తీసేస్తే వెంటనే కొన్ని గోవులు పడిపోయినాయి కింద, కొన్ని చనిపోయినాయి. ప్రతి పిక్కు చూడండి ఎలా ఉన్నాయో. మేము కొన్ని పిక్స్ తీస్తున్నామండి, నెల్లూరు నుంచి వస్తున్నాం అన్నమాట. వస్తుంటే అక్కడ స్వర్ణ టోల్ గేట్ ఉంది. టోల్ గేట్ కాడ దూరం నుంచే చూస్తున్నాం. ఆ గోవులు కళ్ళు దగదగ దగదగ మెరిసిపోతున్నాయి. ఏంటి అవి మెరుస్తున్నాయి అని దగ్గరికి పోయి ఆగాం టోల్ గేట్ కాడ. ఆగితే కొన్ని వందల గోవులండి తుక్కి తుక్కి పెట్టేసినారు ఆ లారీ నిండా. అవే బయటికి కాళ్ళు బయటకు వచ్చేసినాయి, కొన్నిటికి తలకాయలు బయటకు వచ్చేస్తున్నాయి. మేము ఫోటో తీస్తున్నామని మా కార్ని డాష్ కొట్టబోయారండి కొంత దూరం టోల్ గేట్ దాటిన తర్వాత. ఆ విధంగా ఉన్నారండి. అదొక మాఫియా లాగా ఉంది. అసలు ఎంత హృదయ విదారకంగా ఉన్నాయో చూడండి. ఆ పిక్స్ పెట్టాలని పెడతానండి అవి కూడాను. ఇవి చూడండి, ఎంత అసలు మౌనంగా రోధించటం తప్ప ఇంకా ఏం చేయలేకపోతున్నాం. కారులో కూర్చొని ఇంకా మౌనంగానే రోధిస్తున్నాం. ఇంటికి వచ్చినా కూడా అదే సన్నివేశం గుర్తుకొస్తున్నాయి. అసలు ఆ విధంగా కింద డోర్ తీయంగానే కొన్ని పడిపోయినాయి. మళ్ళీ వాటిని ఆ చ పడిపోయిన వాటిని మళ్ళీ ఎక్కిస్తున్నారు లారీలోకి. దయచేసి అందరూ ఇది షేర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరికీ కూడా చ చేరాలండి. ఇవి అరికట్టాలి. ఎంత ఘోరంగా తీసుకెళ్తున్నారో చూడండి.
చాలా బాధాకరం అండి. గోవులు మనం గృహప్రవేశాలకి గోవులు తెచ్చుకుంటాం, పూజించుకుంటాం. మా ఇంటి ముందండి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు దాకా ఆవులు అన్నీ పడుకుంటాయండి ఇంటి ముందు పడుకునేవి. ఎక్కడెక్కడో వరిగడ్డి తెప్పించేదాన్ని ట్రాక్టర్లతోటి వరిగడ్డి పచ్చిగడ్డి తెప్పించి వాటికి మొత్తం కుప్ప వేసేస్తే వాటి ఇష్టప్రకారంగా తినేసేవి. మళ్ళీ అప్పుడప్పుడు నీళ్లు పెట్టేవాళ్ళం, అవి వచ్చినప్పుడల్లా నీళ్లు పెట్టేవాళ్ళం, తవుడు కలిపి పెట్టేవాళ్ళం. మా ఇంటి పక్క ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడే గోవులు ఈనేయండి. మళ్ళీ వాళ్ళ యజమానులకి పిల్లల్ని పంపించి వాళ్ళని పిలిపించేవాళ్ళం. ఆ విధంగా గోవులు మేము ఏ రోజు కూడా ఫోటోలు తీసి పెట్టుకోలేదండి. ఎందుకంటే మేము గోవులు అంటే అంత ప్రేమ, ఇష్టం. మన ఇంటి ముందు పడుకుంటున్నాయి అంటే మనకే అదృష్టం అని నేను అలాగ అనుకునేదాన్ని. అలాంటి గోవుల్ని ఈ విధంగా తీసుకెళ్ళి కబేళాలకి చెన్నైకి పంపిస్తున్నారండి. లారీలు లారీలు వందల్లో సంఖ్యలో లారీలు పోతున్నాయి. దయచేసి మీరందరూ షేర్ చేయండి, అందరికీ షేర్ చేసి ఈ నా వీడియో వాళ్ళ దాకా వెళ్ళదని నాకు తెలుసు. మీరందరూ కానీ అనుకుంటే ఖచ్చితంగా అది జరిగిద్దండి. అరికట్టాలని సనాతన ధర్మం అంటున్నారు కదండి. గోవుల్ని రక్షించుకోవాలి. గోమాతలు అంటారు, తల్లి లాంటి గోవులండి. అందరూ షేర్ చేయండి దయచేసి. అందరికీ నమస్కారం అండి.